ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మనీషా వెటకారంగా జానుని కొంతమందికి ఎంత చెప్పినా సిగ్గుండదని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా జాను బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత జయదేవ్ మనీషాని మాట్లాడాలని చెప్పి పక్కకు పిలుస్తాడు. ఇంకా ఎందుకు అలా మాట్లాడుతున్నారని చెప్పి ఇంకా జయదేవ్ దేవయానిని మనీషాని అడుగుతాడు. ఇంకా జాను ఏడుస్తూ ఉంటే ఇంకా లక్ష్మి ఎన్ని మారినా నా చుట్టూ ఉన్న సమస్యలు మారలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. పరిస్థితులు మనల్ని పరీక్షిస్తూనే ఉంటాయి, పరిగెత్తిస్తూనే ఉంటాయి అని చెప్పి ఇంకా లక్ష్మి జానుకి ధైర్యం చెప్తూ ఉంటుంది. అవి ఎదుర్కొని పోరాడాలని చెప్పి లక్ష్మి అంటే ఏ ధైర్యం చూసుకొని పోరాడాలి అని చెప్పి జాను అడుగుతుంది. మీద నమ్మకం ఉంచు అని చెప్పి లక్ష్మి అంటే నీ మీద నమ్మకం ఉంది అక్క, కానీ ఒక్కసారి ఆలోచించు అని చెప్పి జాను అంటుంది. ప్రేమించుకున్న వాడిని దక్కించుకోలేక ఏ ధైర్యంతో బతకాలి, నమ్మకంతో బ్రతకమంటావు చెప్పక్క అని చెప్పి ఇంకా జాను అడుగుతుంది. నమ్మకం లేకపోతే జీవితాంతం ఓటమికి తలొంచక తప్పదు. అని అత్తయ్య గారు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకంజ వేసే మనిషి కాదు. నన్ను కోడలుగా ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించరు. దేవయాని అత్తయ్యకి తోడుగా మనీషా కూడా తయారైంది. ఇంకా రెచ్చగొడుతుంది. మనీషా ఎన్ని ఎత్తులేసినా ప్రధాన అస్త్రం మనీషా చేత్తోనే ఈ పెళ్ళి ఆపేలాగా చేస్తాను అని చెప్పి ఇంకా లక్ష్మి నన్ను నమ్ము అని చెప్పి ఇంకా జానుకి ధైర్యం చెప్తుంది. లక్కీ చూసావా జాను టీచర్ని దేవయాని మనీషా ఎన్ని మాటలు అన్నారు అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. జాను టీచర్ని చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది జున్ను అని చెప్పి ఇంకా లక్కీ జున్నుకి చెప్తూ ఉంటుంది. కొంతమంది అంతే, ఎదుటి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారా అని ఏమీ ఆలోచించరు, వాళ్ళ నోటికి వచ్చినవన్నీ అనేస్తారు. కొన్ని కొన్ని విషయాల్లో మన పిల్లలే నయం, కాస్తైనా ఆలోచిస్తాం. కొంతమంది పెద్దవాళ్ళు ఇటువంటివి ఏమీ ఆలోచించరు చెప్పి అంటూ ఉంటే ఇంకా లక్కీ అవునవును ఆ దేవయాని మనీషా సెన్స్లెస్ వాళ్ళు. జున్ను అవును సంయుక్త అంటే మా అమ్మ ఇద్దరు ఒకటే అంటున్నావు కదా, వాళ్ళిద్దరూ వేరు వేరు అని చెప్పి జున్ను అంటాడు. ఎందుకని అలా అంటున్నావు అంటే సంయుక్త అంటే ఇక్కడ ఉంది, మా అమ్మ మా ఇంట్లో ఉంది చెప్పి అంటే ఇంకా లక్కీ ఏమో నాకు ఇంకా అనుమానమే అని చెప్పి లక్కీ అంటుంది. వాళ్ళిద్దరూ ఒక్కరేనని చెప్పి ప్రూవ్ చేస్తాను అని చెప్పి లక్కీ అంటుంది. అయ్యో లక్కీ నీకు ఎలా చెప్తే నమ్ముతావు అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది జాను టీచర్ గురించి, బాబాయ్ గురించి. బాబాయ్కి ఇష్టం లేకపోయినా ఇప్పుడు కొత్తగా వచ్చిన అమ్మాయితో షాపింగ్కి వెళ్తున్నాడు చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఇంకా జున్ను ఆలోచిస్తూ ఉంటే ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇంకా లక్కీ అంటే డిస్టర్బ్ చేయకు, ఆలోచించాలి కదా అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఐడియా వచ్చేసింది లక్కీ అని అంటాడు. ఇంకా లక్కీ ఏంటంటే అంటే ఇంకా ఐడియా చెప్తూ ఉంటాడు జున్ను లక్కీకి.
అంతా వర్కౌట్ అవుతుందంటావా అంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. లక్ష్మి ఏమైంది, ఎక్కడా కనిపించట్లేదు ఏంటి అని చెప్పి ఇంకా మనీషా వెతుక్కుంటూ ఉంటుంది. జాను పెళ్లిలోనైనా ఈ లక్ష్మి బయటపడుతుంది అనుకుంటే ఎక్కడా బయటపడట్లేదు అని చెప్పి ఇంకా లక్ష్మిని వెతుకుతూ ఉంటుంది మనీషా. లక్ష్మి కావాలని మనీషాని చూసి నా చెల్లెల్నే ఏడిపిస్తావా? కోరుకున్న వ్యక్తి దొరకనప్పుడు ఒక ఆడదాని గుండె ఎంత విలవిలలాడిపోతుందో నీకు చూపిస్తానని చెప్పి ఇంకా మనీషా చూస్తుండగా ఇంకా లక్ష్మి మిత్ర రూమ్లోకి వెళ్తుంది. ఇదేంటి లక్ష్మి మిత్ర రూమ్లోకి వెళ్తుందని చెప్పి ఇంకా మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి లోపలికి వెళ్ళి తలుపు దగ్గరికి వేస్తుంది. మనీషా బయట నుంచి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సంయుక్త గారు మీరేంటి ఇక్కడ అని చెప్పి ఇంకా మిత్ర అంటే ఏం లేదు మిత్ర గారు టైఫాయిడ్ గురించి వచ్చాను అని చెప్పి అంటుంది లక్ష్మి. మనీషా తలుపు తీయగానే లక్ష్మి తలుపు దగ్గర నిలబడుతుంది. ఇంకా లక్ష్మి వెళ్ళి మిత్రపై పడుతుంది. ఇంకా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా లక్ష్మి సారీ మిత్ర గారు, వెనకాల నుంచి ఎవరో గట్టిగా నెట్టినట్టున్నారు, అందుకే ఇలా జరిగింది, I'm very sorry అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. లేదని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా ఎక్స్ట్రీమ్లీ సారీ అని చెప్తూ ఉంటే ముందు మీరు లెగండి అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఎవరు నెట్టింది ఎవరు, నువ్వేనా అని చెప్పి ఇంకా మనీషా అని అడుగుతాడు. అది మిత్ర నేనే అనుకో అని చెప్పి మనీషా అంటే అసలు సెన్స్ ఉందా అని చెప్పి ఇంకా మిత్ర తిడుతూ ఉంటాడు. సంయుక్త నీ గదిలోకి వచ్చేసరికి అని చెప్పి మనీషా అంటే అంటే ఏంటి మనీషా, నేను ఈ గదిలోకి వస్తే ఏమవుతుంది అనుకుంటున్నావు? మనీషా అనుమానంతో తలుపు తోసుకొని వచ్చావా అని చెప్పి ఇంకా అంటాడు మిత్ర. లేదు మిత్ర, కొంచెం గట్టిగా నెట్టాను అంతే అని అంటే ఇంకా లక్ష్మి మనీషా నాక్ చేసి రావాలి వచ్చేటప్పుడు అని చెప్పి అంటుంది. కున్న అమ్మాయివి నన్ను ఇలా పరాయి మగవాడితో ఎవరైనా చూస్తే నా జీవితం పాడైపోతుంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. నేను కింద పడిపోకుండా సపోర్ట్ చేసి మరి నన్ను పట్టుకున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలాగే నీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. మిత్ర తను అసలు రూమ్లోకి వస్తే డోర్ ఎందుకు లాక్ చేయాలి అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. మిత్ర తిట్టి మనీషాని అక్కడి నుంచి పంపించేస్తాడు. లక్ష్మి సంతోషపడుతూ మనీషా నీ తిక్క కుదిరింది కదా అని చెప్పి అనుకుంటుంది. పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా దేవయాని వివేక్ రావడానికి టైం పడుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా దేవయాని వివేక్ని పిలుస్తానని చెప్పి ఇంకా వివేక్ని పిలుస్తూ ఉంటుంది. ఎంతసేపు రా రెడీ అవ్వడానికి, నీకోసం అమ్మాయిని ఎంతసేపు వెయిట్ చేయమంటావు? ఇష్ట ఇష్టాల గురించి నీకు తెలీదు. దిస్ మామ అని అంటే చిన్న చిన్న విషయాలకు ఇంత చిరాకు పడకూడదని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. సర్లే బయలుదేరు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఈలోపు లక్ష్మి కావాలని తుమ్ముతూ ఉంటుంది. అది మామూలు తుమ్మే వదిన, ఇలాంటివేమీ పట్టించుకోకూడదు, మీరు బయలుదేరండి అని చెప్పి దేవయాని అంటే మళ్ళీ ఈలోపు లక్ష్మి కావాలని తుమ్ముతుంది. నా ఇలా తుమ్ములకి తుమ్మకాయలకి ఆగిపోతే ఎలా చెప్పండి, బయలుదేరండి అంటే పట్టించుకోకపోతే ఎలా దేవయాని అని చెప్పి ఇంకా పెళ్ళికూతురు వాళ్ళమ్మ అంటుంది. ఇలాంటివి పట్టించుకోకపోతే అనుకున్నవి అర్ధాంతరంగా అయిపోతాయి, నాకు శుభసూచకంగా అనిపించట్లేదు అని చెప్పి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అంటుంది. అయితే కాసేపు కూర్చొని బయలుదేరండి అని చెప్పి దేవయాని అంటుంది. వద్దులే దేవయాని, ఒక తుమ్ముతో అయితే సరిపెట్టుకునే వాళ్ళం, రెండు తుమ్ములతో శుభసూచకం అనిపించట్లేదు అని చెప్పి ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అంటుంది. Thank you for watching. Please subscribe my channel.